Hi friends, welcome to Suresh updates. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తీపి కబుర్ను అయితే అందించారు. రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి పదమూడు వేల ఐదు వందల రూపాయల చొప్పున నేరుగా రైతుల ఖాతాలలో జమ అవుతాయని, కాకపోతే వెంటనే ప్రతి రైతు కూడా ఇలా చేస్తే వారి యొక్క ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా జమ అయ్యే అవకాశం ఉందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకైతే విజ్ఞప్తి చేసింది. వెంటనే కూడా ఇంకా ఎవరైనా ఇలా పనులు అనేది కూడా పూర్తి చేయనట్లయితే నేను చెప్పిన విధంగా ప్రతి ఒక్కరు చేశారంటే మీ యొక్క ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇక పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా వెంటనే తెలియజేయడం జరుగుతుంది. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉన్నట్లయితే వెంటనే కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేసేయండి. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఇప్పుడప్పుడు అని ఎదురు చూస్తున్న పథకాలలో అన్నదాత సుఖీభవ పథకం కూడా ఒకటి. ఈ యొక్క పథకం అనేది కూడా ఎన్నికల సమయంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సూపర్ సిక్స్ పథకాలలో భాగంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు ఆర్థిక బడ్జెట్లో ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కేటాయించి మే మొదటి వారంలో కానీ చివరి వారంలో కానీ రైతుల ఖాతాల్లో ఈ డబ్బులు అనేది కూడా అందజేస్తామని అయితే తెలిపింది. ఇక దీనికి సంబంధించి కూడా ప్రతి రైతు కూడా పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకోవాలని, బ్యాంకు ఖాతాల వివరాలు అనేది కూడా ఆన్లైన్లో నమోదు చేసి ఉండాలని, అదేవిధంగా బ్యాంకు ఖాతాకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకొని ఉండాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులను కోరింది. దయచేసి ఇంకా ఎవరైనా ఈ యొక్క పనులు అనేది కూడా పూర్తి చేయనట్లయితే వెంటనే కూడా కంప్లీట్ చేయండి. ఇక పీఎం కిసాన్ పంతొమ్మిది విడతలకు సంబంధించి డబ్బులు పొందినటువంటి రైతులందరూ కూడా అన్నదాత సుఖీభవ పథకానికి అర్హులవుతారని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం చెబుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. Thank you for watching.